Kukatpally Gopal Nagar లొకేషన్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గోపాల్ నగర్ కాలనీ ఆర్చ్ అండి. ఇది Kukatpally లొకేషన్లో ఉంటుందండి. హైటెక్ సిటీ గచ్చిబౌలికి మంచి కనెక్టివిటీతో ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ అండి. ఇదే కాలనీలో మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది 1820 SFT 3BHK furnished flat సేల్కి వచ్చిందండి. ఇది జస్ట్ 3 months old flat అండి. HMDA అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ఈచ్ ఫ్లోర్ 2 ఫ్లాట్స్ ఉంటాయండి. 600 SFT 600 square యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ల్యాండ్ షేరింగ్ మీద చూసుకున్నట్లయితే 60 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ షేరింగ్ వస్తుందండి. 60 గజాలండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడొచ్చు, ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు, ప్రొఫైల్ లైటింగ్ అంతా ప్రీమియం ఉందండి. మొత్తం చాలా ప్రీమియం ఇంటీరియర్ ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ ఉంటుందండి. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు 1800 2000 SFT sizes ఉంటే చెప్పండి అని. చాలా స్పేషియస్ అండి. స్టాండర్డ్ అపార్ట్మెంట్ ఇది. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. Watchman room, CC camera, generator, power backup, lift అన్నీ ఉంటాయండి. చూడొచ్చు, ప్రీమియం ఇంటీరియర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే. వెంటిలేషన్ కూడా సూపర్ ఉంటుందండి. 3 బాల్కనీస్ వస్తాయండి దీనికి. డైనింగ్ దగ్గర వస్తుంది, కిచెన్ దగ్గర వస్తుంది, బెడ్రూమ్లో వస్తుందండి. 3 BHK big flat అండి. 1820 SFT ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది వాష్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇది. మనకు స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది. HMDA అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేస్తారు కాబట్టి మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా 80% లోన్ వస్తుందండి. ఇది ల్యాండ్ ఓనర్ షేరింగ్ కింద వచ్చిందండి. ప్రజెంట్ ఆయన రెంట్కి ఇచ్చారు. ఆయన ల్యాండ్ ఓనర్ షేరింగ్ కాబట్టి ఇది సేల్ చేస్తున్నారండి. చూడొచ్చు, చాలా ప్రీమియం చేయించారు వుడ్ వర్క్ కూడా. మీ property కూడా మీరు సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు ఎక్స్ట్రాగా. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా సేల్ అవుతాయండి మన ఛానల్లో. చూడొచ్చు, చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే. ప్రైస్ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేసి సైట్ విజిటింగ్ చేయొచ్చు అండి. Kukatpally గోపాల్ నగర్ అని గూగుల్లో సెర్చ్ చేయండి. లొకేషన్ మీకు డిస్టెన్స్ అన్నీ ఓకే అనుకుంటేనే కాల్ చేయండి. ఇక్కడ ఒక బాల్కనీ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే. Thank you for watching Kethaki properties YouTube channel అండి.